తాతకి నా నోటి నుంచి ఇష్టమైన, బాగా ఇష్టమైన పాట ఒకటి ఉంది. అన్నంలో కలిసిపోయే కొడుక అదృష్టమందరికీ రాదు, అన్యాయాన్నెదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు, అమరుడు పెద్దన్న బందుకు అందుకొని ముందు కురుకు, నీకు బరువైతే తప్పు కొడుకా, నా బలమిస్తా వట్టు కొడుకా, కొడుకా ఓ ముద్దు కొడుకా, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేను ఒక్కదాన్నైతినిరా, కడుపారాగన్నా కడుపారాగన్నా నీ కన్న తల్లినిరా, కనుల రాజు దమని నేను కలలెన్నో గన్నరా, నల్లని కాకమ్మతో సల్లంగా కబురంప, కనబడ్డాలను అడిగినా కానరావాయ కొడుకా. నేను పాటలు పాడుతుంటే సుద్దాల అశోక్ తేజ అంకుల్కి ఒక విషయం గుర్తుందో లేదో కానీ, నేను సూపర్ సింగర్ మా టీవీలో పాట పాడేటప్పుడు తెచ్చి పెడితే తిని కూసుంటావు, గద్దర్ తాత పాట, తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది ఎరగక పంటానంటావు బాబో ముద్దుల బాబో, ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతావ బావా, సిన్ని ప్రశ్న అడుగుత చెప్పుతావ బావా. ఈ పాట పాడినప్పుడు ఒక సుద్దాల అశోక్ తేజ, ఒక గోరటి వెంకన్న కాకుండా ఒక చిన్నపాటి గద్దరు కనబడుతుండమ్మా నీలో అని చెప్పి మీరు ఇచ్చిన కాంప్లిమెంట్ నేను జిందగీలో మర్చిపోలేను. భద్రం కొడుకో నా కొడుకో కొమరన్న జరా, పైలం కొడుకో నా కొడుకో కొమరన్న, రిక్షా ఎక్కే కాడది, అందరు సపోర్ట్ కొట్టాలన్న నా కోసం కాకపోయినా, రిక్షా ఎక్కే కాడ దిగే కాడ తొక్కుడు కాడ మలుపు కాడ, పైలం కొడుకో నా కొడుకో కొమరన్న జరా, పైలం కొడుకో నా కొడుకో కొమరన్న, మన ఊరు గాని ఊరు, మన పల్లె గాని పల్లె, మన ఊరు గాని ఊరు, మన పల్లె గాని పల్లె, ఇది పట్నం కొడుకో నా కొడుకో కొమరన్న జరా, పైలం కొడుకో నా కొడుకో కొమరన్న, భద్రం కొడుకో నా కొడుకో కొమరన్న జరా, పైలం కొడుకో నా కొడుకో కొమరన్న. జోహార్ ప్రజాయుద్ధం ఒక గద్దరన్న. అందరూ.